ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మరికొద్ది రోజుల్లో 2026 సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. మరి మీరు సిద్ధంగా ఉన్నారా? 2026 సంవత్సరం మీ తలరాతను పరీక్షించే సమయం వచ్చేసింది. ఇది మామూలు సంవత్సరం కాదు. ఎందుకంటే ఒకేసారి కర్మ ఫలదాత అయిన శని భగవానుడు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని ఇచ్చే గురు భగవానుడు తమ స్థానాలను బలంగా మార్చుకుంటున్నారు. దీనివల్ల కొందరికి 2026 సంవత్సరం అదృష్టం పట్టబోతోంది. వారు పడుతున్న కష్టాలన్నీ తీరిపోబోతున్నాయి. ఇదే సమయంలో మరికొందరికి ఊహించని అదృష్టం తలుపు తడుతోంది. అన్నిటికంటే ముఖ్యంగా కేవలం ఈ 5 రాశుల వారికి మాత్రం ఈ గ్రహాల సంచారం అపర కుబేరులను చేయబోతోంది. వాళ్ళు ఊహించని స్థాయికి వెళ్ళబోతున్నారు. ఈ 2026 సంవత్సరంలో 12 రాశుల వారికి ఆదాయం ఎంత, వారికి ఖర్చు ఎంత ఉండబోతుందో ఇప్పుడు మనం చాలా క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా రాజయోగం, అవమానం వీటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ 2026 సంవత్సరంలో మీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో ఆలస్యం చేయకుండా ఈ వీడియోలో మనమైతే తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల మరికొంతమంది రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం రాశి చక్రంలో మొత్తం 12 రాశులు ఉంటాయి. అందులో మొట్టమొదటి రాశి మేషరాశి. 2026 సంవత్సరంలో మేషరాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 4గా ఉన్నాయి. మొదటగా మీ ఆదాయ వ్యయాలను గమనిస్తే ఆదాయం 11 భాగాలుగా ఉంటే వ్యయం మాత్రం కేవలం 5 భాగాలుగా ఉంది. అంటే ఖర్చు అండి. అంటే మీరు ఖర్చుల కంటే మీ సంపాదన రెట్టింపు కన్నా ఎక్కువగా ఉండబోతోంది. ఇది ఆర్థికంగా చాలా శుభప్రదమైన సంకేతం. ధనం బాగా నిల్వ చేయగలుగుతారు. పొదుపు పెరుగుతుంది. వ్యాపారాలు చేస్తున్న వారికి లాభాలు స్థిరంగా నిలకడగా కొనసాగుతాయి. ఎవరైతే కొత్త పనులు లేదా కొత్త వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుంటున్నారో వారికి ఈ సంవత్సరం ఫలితం వెంటనే రాకపోవచ్చు. కొద్దిగా ఆలస్యమయ్యే సూచనలు ఉన్నాయి. కానీ ఆలస్యంగా వచ్చిన ఆ ఫలితం చాలా బలంగా మీకు దీర్ఘకాలిక ప్రయోజనాలను కలిగించేదిగా ఉంటుంది. కాబట్టి ఓర్పుతో మీ ప్రయత్నాలన్నీ కొనసాగించండి. కుటుంబ సంబంధిత ఖర్చులు ఈ సంవత్సరం కొంచెం ఎక్కువగా ఉంటాయి. ఇంట్లో శుభకార్యాలు జరగడం వల్ల కానీ లేదా కుటుంబ సభ్యుల అవసరాల కోసం కానీ డబ్బు ఎక్కువగా ఖర్చు చేస్తారు. అలాగే ఆరోగ్యంపై కూడా కొంచెం ఖర్చు తప్పదు. ఇక రాజపూజ్యం 2గా, అవమానం 4గా ఉన్నాయి. దీనికి అర్థం మీరు పదవిలో ఉన్న, ఉద్యోగంలో ఉన్న మీకు ఉన్నత స్థాయి గుర్తింపు లభిస్తుంది. కానీ అవమానం కూడా ఎక్కువగా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు మాట పడవచ్చు. మీ మాట తీరు వల్ల కొన్ని సమస్యలు రావచ్చు. కాబట్టి మేషరాశి వారు ఈ సంవత్సరం ఎవరితో మాట్లాడినా, ఏ నిర్ణయం తీసుకున్నా చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయాలి అని గుర్తుంచుకోండి. అలా జాగ్రత్తగా ఉంటే అదృష్టం ఖచ్చితంగా మీ వెంటే ఉంటుంది. మేషరాశి వారు చేయవలసిన పరిహారం ఏమిటంటే మీరు మరింత శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని పొందేందుకు ప్రతిరోజు లేదా మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. ఆదివారం సూర్యనారాయణుణ్ణి పూజించండి. ఆదిత్య హృదయం పఠించడం వల్ల మీకు మంచి ఫలితాలైతే కలుగుతాయి. ఇక రెండవ రాశి వృషభ రాశి. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఆదాయం 5, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 4గా ఉన్నాయి. ఇక్కడ మీ ఆదాయ వ్యయాలను చూసిన వెంటనే కొంచెం ఆందోళన కలగవచ్చు. ఆదాయం 5 భాగాలుగా ఉంటే వ్యయం ఏకంగా 14 భాగాలు ఉంది. అంటే సంపాదన కంటే ఖర్చు దాదాపు 3 రెట్లు అధికంగా ఉన్నాయి. అయితే మీరు దీని గురించి ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవతల గురువైన బృహస్పతి మీ సొంత రాశిలోనే సంచరిస్తూ ఉన్నాడు. దీన్ని గురుబలం అని కూడా అంటారు. గురువు మీ రాశిలో ఉండడం వల్ల ఎంతటి కష్టాన్నైనా మీరు సులభంగా అధిగమిస్తారు. అదృష్టం ఎల్లప్పుడూ మీ వైపే ఉంటుంది. మీ అధిక వ్యయం అనేది చెడు ఖర్చు కాదు. ఇది ఎక్కువగా శుభ ఖర్చు రూపంలో ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, పెట్టుబడులు పెట్టడం, సొంత ఇల్లు లేదా స్థలం కొనాలనుకునే వారి కల ఈ ఏడాది నెరవేరుతుంది. నూతన స్థిరాస్తులు కొనుగోలు చేసే బలమైన అవకాశాలు ఉన్నాయి. రాజపూజ్యం 5గా, అవమానం 4గా కనిపిస్తున్నాయి. అంటే సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. ఉన్నత స్థానాల్లో ఉన్న వారికి మరింత కీర్తి, గుర్తింపు లభిస్తాయి. అయితే స్నేహితుల విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. చిన్న చిన్న మాటల వల్ల మిత్రులతో గొడవలు తలెత్తవచ్చు. ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉంటే మిగతా అన్ని విషయాలు మీకు శుభంగానే ఉన్నాయి. 2026లో అదృష్ట కిరణం ప్రసరించే మొదటి రాశిలో మీరు ఒకరు. మీరు చేసే ప్రతి ప్రయత్నము దైవ దీవెనలతో నిండిపోతుంది. ఇక మూడవ రాశి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 8, వ్యయం 11, రాజపూజ్యం 1, అవమానం 7గా కనిపిస్తున్నాయి. ఇక్కడ ఆదాయం 8 భాగాలుగా ఉంది, వ్యయం 11 భాగాలుగా ఉంది. ఇది మంచిది. ఊహించని మార్గాల ద్వారా మీకు డబ్బు వస్తుంది. కానీ అదే సమయంలో ఖర్చులు కూడా ఉంటాయి. డబ్బు చేతిలో నిలబడడం కష్టంగా ఉంటుంది. ముఖ్యంగా ఆస్తులపై పెట్టుబడులు పెట్టడం, కొత్త వాహనాలు కొనడం లేదా పాత వాహనాలను మరమ్మతులు చేయడం రూపంలో డబ్బు అయితే ఖర్చు ఎక్కువగా అవుతుంది. ఇక రాజపూజ్యం 1గా, అవమానం 7గా ఉన్నాయి. ఇది కొంచెం ఆందోళన కలిగించే విషయం. రాజపూజ్యం చాలా చాలా తక్కువగా, అవమానం చాలా చాలా ఎక్కువగా ఉంది. దీనివల్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో మీకు కొత్త స్థానం, ప్రమోషన్ లభించిన మీ కింది స్థాయి వారు, మీ తోటి వారి నుంచి మీకు ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. ముఖ్యంగా మీ మాట తీరు సమస్యలకు దారితీస్తుంది. అనవసరమైన విషయాల్లో తలదూర్చకండి. అవసరం లేకపోతే ఇతరులతో అస్సలు మాట్లాడకండి. ఇతరులకు సలహా ఇవ్వడం కూడా కొన్ని సందర్భాల్లో చెడే చేస్తుంది. ఈ సంవత్సరం మీరు దాదాపుగా మౌనంగా ఉండడమే మంచిది. మిథున రాశి వారికి ఈ సంవత్సరం మధ్యస్థంగా ఉంటుంది. పూర్తిగా శుభమైతే కాదు, అలానే పూర్తిగా అశుభం కూడా కాదు. మీరు చేసే పనులలో ఏకాగ్రత పెట్టి అనవసరమైన విషయాలకు దూరంగా ఉంటే మీరు ఖచ్చితంగా ఈ సంవత్సరం మంచి ఫలితాలను అయితే చూస్తారు. ఇక నాలుగవ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ 2026 సంవత్సరంలో ఆదాయం 2, వ్యయం 11గా, రాజపూజ్యం 4, అవమానం 7గా ఉన్నాయి. మీ రాశికి ఆదాయం 2 భాగాలుగా, వ్యయం 11 భాగాలుగా ఉంది. ఆదాయం చాలా తక్కువగా, ఖర్చులు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ ఈ ఖర్చులు ఎక్కువగా కుటుంబం కోసం, దాన ధర్మాల కోసం చేస్తూ ఉంటారు. ఆర్థికంగా కొంచెం ఇబ్బందిగా అనిపించినా మీకు రావాల్సిన పాత బాకీలు, ఎప్పుడో ఇచ్చిన అప్పులు ఈ సంవత్సరం తిరిగి మీ చేతికి వస్తాయి. ఇది మీకు పెద్ద ఊరటనైతే ఇస్తుంది. ఇంటి పెద్దలు, తల్లిదండ్రుల దీవెనలతో మీ సంపద పెరుగుతుంది. కుటుంబ ఖర్చులు, దాన ధర్మాలు, శుభకార్యాల మీద మీరు ఎక్కువగా డబ్బు ఖర్చు చేస్తారు. రాజపూజ్యం 4, అవమానం 7గా ఉన్నాయి. గౌరవం 4 బాగానే ఉన్నా అవమానం 7 ఎక్కువగా ఉండడం కాస్త ఇబ్బందికరం. సమాజంలో మీకు గౌరవం, కీర్తి పెరుగుతాయి. కానీ పాత స్నేహితుల ద్వారా లేదా బంధువుల ద్వారా చిన్న సమస్యలు, మాట పట్టింపులు రావచ్చు. కాబట్టి వారితో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏదేమైనా ఈ సంవత్సరంలో మీకు వృత్తిలో స్థిరత్వం, కుటుంబంలో సుఖం, సంసార సుఖం రెండూ కలుగుతాయి. ఆర్థిక విషయాల్లో మాత్రం పొదుపు పాటించడం చాలా అవసరం. ఇక ఐదవ రాశి సింహరాశి. 2026 సంవత్సరంలో సింహరాశి వ్యక్తులకు బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరం మీ ఆదాయం 5, వ్యయం 5గా ఉన్నాయి. రాజపూజ్యం 7, అవమానం 7గా ఉన్నాయి. ఇది చాలా అరుదైన అద్భుతమైన కలయిక. అంటే మీ సంపాదన ఖర్చులు సమానంగా ఉంటాయి. వచ్చిన డబ్బు వస్తుంది, పోవాల్సిన డబ్బు పోతుంది. కానీ ఎక్కడ అప్పు చేయాల్సిన అవసరం మాత్రం రాదు. మీ ఆదాయం అద్భుతంగా పెరుగుతుంది. మీరు చేసే ప్రతి పనిలో దైవ బలం స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. మీరు సంపాదించిన ధనాన్ని ఎక్కువగా పుణ్యకార్యాల కోసం ఖర్చు చేస్తారు. దేవాలయాలకు డబ్బును దానం చేస్తారు. పేదవారికి సహాయం చేయడానికి డబ్బును ఉపయోగిస్తారు. ఇక రాజపూజ్యం 7, అవమానం 7గా సమానంగా ఉన్నాయి. ఇది అన్నిటికన్నా అద్భుతం. మీ గౌరవం, అగౌరవం రెండు సమానంగా అత్యధిక స్థాయిలో ఉన్నాయి. దీని అర్థం సమాజంలో మీ పేరు, మీ కీర్తిని ఎవ్వరూ తగ్గించలేరు. మీపై అసూయతో కొంతమంది మీకు అడ్డు తగులుతారు, మిమ్మల్ని అవమానించాలని చూస్తారు. కానీ మీ రాజపూజ్యం 7గా ఉంది కాబట్టి మీకు అంతే బలం ఉంటుంది. ఆ అడ్డంకులన్నీ మీరు చాలా సులువుగా దాటేస్తారు. శత్రువులపై సంపూర్ణ విజయాన్ని సాధిస్తారు. సింహరాశి వారికి ఇది తిరుగులేని అదృష్ట సంవత్సరం అని చెప్పుకోవాలి. సూర్య భగవానుడు మీపై ప్రసన్నంగా ఉన్నాడు. జనవరి నుంచి నవంబర్ వరకు ఉన్న సమయం సింహరాశి వారికి ఒక పెద్ద సానుకూలమైన మలుపుని తెస్తుంది. ఇది మీకు సువర్ణ యుగం లాంటిది. ఇక ఆరవ రాశి కన్యరాశి.
కన్యరాశి వారికి సంవత్సరం ఆదాయం 8, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 3గా కనిపిస్తూ ఉన్నాయి. మీ ఆదాయం 8 భాగాలు, వ్యయం 11 భాగాలు ఉన్నాయి. ఆదాయం బాగున్న ఖర్చులు అధికంగా ఉంటాయి. మీ ఆదాయం ఒకేసారి అమాంతం పెరగదు, కానీ మెల్లగా స్థిరంగా పెరుగుతూ వస్తుంది. ఇది మంచి పరిణామం. ఖర్చులు ఎక్కువగా పిల్లల విద్య, ఉన్నత చదువుల కోసం, ప్రయాణాల కోసం మరియు ఆరోగ్యం మీద ఉంటాయి. రాజపూజ్యం 3, అవమానం 3గా సమానంగా ఉన్నాయి. దీనివల్ల మీ జీవితం చాలా బ్యాలెన్స్గా సాగుతుంది. శ్రమకు తగిన ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. మీరు ఎంత కష్టపడితే అంత గుర్తింపు వస్తుంది. ఎక్కడ ఎక్కువ కాదు, తక్కువ కాదు. అయితే మీకున్న ఒకే ఒక్క బలహీనత చిన్న విషయాలను కూడా భూతద్దంలో పెట్టి పెద్దవిగా చూడడం. దీనివల్ల మీరే అనవసరమైన ఒత్తిడికి గురవుతారు. చిన్న విషయాలను పెద్దగా చూడకుండా వదిలేసేయండి. ఈ సంవత్సరం ప్రశాంతంగా గడుస్తుంది. 2026 సంవత్సరం కన్యరాశి వ్యక్తులకు ఒక పరీక్ష కాలం లాంటిది. మీ సహనానికి, పట్టుదలకు అనేక పరీక్షలు ఎదురవుతాయి. అయినప్పటికీ మీరు వాటన్నిటినీ ఎదురిస్తారు. సంవత్సరం చివరి నాటికి మీరు అందుకునే ఫలితాలు చాలా మంచి స్థాయిలో మీకు ఆనందాన్ని ఇచ్చేవిగా ఉంటాయి. ఇక ఏడవ రాశి తులారాశి. తులారాశి వ్యక్తులకు ఆదాయం 5, వ్యయం 14, రాజపూజ్యం 6, అవమానం 3గా కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారిలాగే మీకు కూడా ఆదాయం 5, వ్యయం 14గా ఉంది. ఖర్చులు అధికంగా ఉన్న ఇవి కూడా శుభ ఖర్చులే అవుతాయి. వ్యాపారంలో ఉన్నవారు ఊహించని పెద్ద విజయాలు సాధిస్తారు. కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. ముఖ్యంగా పార్ట్నర్షిప్ బిజినెస్లో చేసేవారికి లాభాలు కలుగుతాయి. అదే సమయంలో పార్ట్నర్షిప్ కోసం పెట్టి పెట్టుబడులు, ఖర్చులు కూడా ఎక్కువగానే ఉంటాయి. అలాగే రాజపూజ్యం 6, అవమానం 3గా ఉన్నాయి. ఇది ఒక అద్భుతమైన సూచన. మీ అవమానం 3 కంటే మీ రాజపూజ్యం 6 రెట్టింపు బలంగా ఉంటుంది. దీనివల్ల మీకు సమాజంలో విలువ పెరుగుతుంది. మీ మాటకు తిరుగులేనిదై ఉంటుంది. మీలో దాగి ఉన్న నాయకత్వ గుణాలు బయటకు వస్తాయి. పదవుల్లో ఉన్నవారికి ప్రమోషన్లు లభిస్తాయి. ఒకే ఒక ముఖ్యమైన జాగ్రత్త మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అవమానం 3గా ఉన్నందున మీరు సరదాగా అన్న ఒక్క చిన్న మాట కూడా ఇతరులు చాలా తప్పుగా అర్థం చేసుకునే ప్రమాదం అయితే ఉంది. ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉంటే తులారాశి వారికి ఇది అద్భుతమైన ప్రగతి సంవత్సరం అని చెప్పుకోవచ్చు. మీ రాశికి శుక్రగ్రహ యోగం కరుణతో మీ ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ఆర్థికంగా, ప్రేమపరంగా, గౌరవపరంగా మీరు ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఈ సంవత్సరం తిరుగులేని అదృష్టాన్ని పొందే రాశుల్లో మీరు కూడా ఉన్నారు. ఇక ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 6గా ఉన్నాయి. మేషరాశి వారిలాగే మీకు కూడా ఆదాయం 11, వ్యయం 5గా ఉన్నాయి. ఇది ఆర్థికంగా చాలా బలమైన స్థితి. అద్భుతమైన ధనలాభం ఉంటుంది. మీరు అస్సలు ఊహించని మార్గాల నుండి లాభాలైతే వస్తాయి.
రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి లేదా పాత ఆస్తులు అమ్మాలనుకునే వారికి ఇది సరైన సమయం. పాత పెట్టుబడులు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. కుటుంబంలో శుభకార్యాలు జరగడం, సంతానం కలగడం లేదా కొత్త బాధ్యతలు మీద పడడం కారణంగా ఖర్చులు అయితే మీకు విపరీతంగా పెరుగుతాయి. కానీ అది మీ ఆదాయంతో పోలిస్తే తక్కువే అని చెప్పాలి. అలాగే రాజపూజ్యం 2, అవమానం 6గా ఉన్నాయి. ఇక్కడ మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. రాజపూజ్యం కన్నా అవమానం 3 రెట్లు అధికంగా ఉంది. దీనివల్ల మీ మాటకు విలువ పెరిగిన పాత విభేదాలు మళ్ళీ తలెత్తి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తాయి. అనవసరమైన గొడవలకు దూరంగా ఉండడం ఉత్తమం. అయినప్పటికీ ఈ 2026 సంవత్సరం వృశ్చిక రాశి వారికి అద్భుతమైన సంవత్సరం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే శని యొక్క కరుణ, గురువు యొక్క అనుగ్రహం రెండూ కలిసి మీ జీవితాన్ని కష్టాల నుండి పైకి లేపుతాయి. గత కొన్నేళ్లుగా పడుతున్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. జాతకంలో ఇది మూడవ తిరుగులేని అదృష్ట రాశిగా చెప్పుకోవచ్చు. ఇక తొమ్మిదవ రాశి ధనస్సు రాశి. ధనస్సు రాశి వ్యక్తులకు ఆదాయం 14, వ్యయం 11, రాజపూజ్యం 5, అవమానం 6గా కనిపిస్తున్నాయి. మీ రాశికి ఆదాయం 14, వ్యయం 11గా ఉన్నాయి. ఇది చాలా శుభప్రదం. ఆదాయం ఖర్చుల కంటే ఎక్కువగా ఉంది. అంటే ధన ప్రవాహానికి లోటు ఉండదు. ఈ సంవత్సరంలో మీ ఇంట్లో అనేక శుభకార్యాలు జరగవచ్చు. మీరు గతంలో పూర్వజన్మలో చేసుకున్న సుకృతం ఈ ఏడాది మీకు అదృష్ట రూపంలో తిరిగి వస్తుంది. మీరు కూడా దాన ధర్మాలు ఎక్కువగా చేస్తారు. దానివల్ల సమాజంలో మీ గౌరవం కూడా పెరుగుతుంది. అయితే అవమానం 6గా ఉంది. ఇది కుటుంబంలో చిన్న చిన్న మాటలు తగాదాలకు, వివాదాలకు దారి తీయవచ్చు. మీరు కోపంగా ఉన్నప్పుడు మాట్లాడకుండా మౌనంగా ఉంటే ఈ సమస్యను అధిగమించవచ్చు. మొత్తం మీద ఈ 2026వ సంవత్సరం మీకు ఆధ్యాత్మిక ప్రగతిని, ధర్మ చింతనను పెంచుతుంది. మీరు చేసే పుణ్యకార్యాలు, మీకు లభించే దీవెనలు మీ జీవితాన్ని ఉన్నతమైన మార్గం వైపు నడిపిస్తాయి. ఇక 10వ రాశి మకర రాశి. మకర రాశి వారికి 2026 సంవత్సరంలో ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 2గా కనిపిస్తున్నాయి. ఖర్చులు చాలా అధికంగా ఉంటాయి. ఈ అంకెలు విని నిరాశ పడకండి. వ్యాపారంలో ఉన్నవారికి ఇది టర్నింగ్ పాయింట్ ఇయర్ అని చెప్పేసి చెప్పొచ్చు. ఆర్థికంగా పెరుగుదల నెమ్మదిగా కనిపిస్తుంది. మీరు అనుకోని పనుల మీద, ఆరోగ్యం మీద ఎక్కువగా డబ్బును ఖర్చు చేయవలసి వస్తుంది. రాజపూజ్యం 1గా ఉన్న మీకు కొత్త స్థానం లేదా ప్రమోషన్ వచ్చే బలమైన అవకాశాలు ఉన్నాయి. అయితే అవమానం 2గా ఉండడం వల్ల మీ ఎదుగుదలను చూసి ఈర్ష్య పడేవారు మీ చుట్టూ పెరిగిపోతూ ఉంటారు. అలాంటి వారి నుండి చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ రహస్యాలను ఎవరితోనూ పంచుకోవద్దు. మకర రాశి వారికి 2026 సంవత్సరం అనేది పూర్తిగా మార్పు సంవత్సరం. మీరు కష్టపడితే దానికి తగిన ఫలితాలు రెట్టింపుగా వస్తాయి. శ్రమను నమ్ముకుంటే విజయం మీదే. ఇక 11వ రాశి కుంభరాశి. కుంభరాశి వారికి ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 4, అవమానం 2గా కనిపిస్తున్నాయి. ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువ.
కానీ మీ రాశి అధిపతి అయిన శని భగవానుడు మీ సొంత రాశిలోనే ఉండడం, ఏలినాటి శని మధ్య భాగం వల్ల ఇది మీకు చెడు చేయదు. ఇది శ్రమకు కూడిన ఫలితాలను ఇస్తుంది. మీరు చాలా కష్టపడతారు, కానీ ఆ కష్టానికి తగిన విజయం లభిస్తుంది. మీ ఖర్చులు ఎక్కువగా ఉన్నా ఆ ఖర్చులన్నీ ఫలవంతమవుతాయి. అంటే పెట్టుబడిగా పెట్టిన డబ్బు భవిష్యత్తులో మంచి లాభాలను ఇస్తుంది. అలాగే రాజపూజ్యం 4, అవమానం 2గా ఉన్నాయి. ఇది చాలా మంచి విషయం. మీ గౌరవం మీ అగౌరవం కన్నా రెట్టింపుగా ఉంది. సమాజంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. కానీ పాత బంధాలు, గతకాలపు స్నేహితులు కొంత ఇబ్బందిని కలిగించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కుంభరాశి వారికి ఇది పరివర్తన సంవత్సరం. మీరు సాధించే విజయం చిన్నదిగా ఉండదు, అది చాలా స్థిరంగా, దీర్ఘకాలికంగా ఉంటుంది. శనిదేవుడి కరుణ మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఆదాయం తక్కువగా ఉన్నప్పటికీ మీ కఠోర శ్రమ మిమ్మల్ని నాలుగవ తిరుగులేని అదృష్ట రాశిగా నిలబెడుతుంది. శ్రమించండి, ఫలితం ఖచ్చితంగా మీ సొంతమవుతుంది. ఇక చివరి రాశి 12వ రాశి మీనరాశి. మీనరాశి వ్యక్తులకు ఆదాయం 14, వ్యయం 11, రాజపూజ్యం 7, అవమానం 2గా కనిపిస్తున్నాయి. అత్యద్భుతమైన అమోఘమైన స్థితి. మీ ఆదాయం 14గా, వ్యయం 11గా ఉంది. అంటే ధన ప్రవాహానికి లోటు లేదు, మంచి పొదుపు ఉంటుంది. గురువు అనుగ్రహం వల్ల వృత్తి ఉద్యోగంలో చాలా పెద్ద ఎదుగుదల కనిపిస్తుంది. మీరు చేసిన పుణ్యఫలమంతా ఈ ఏడాది లభిస్తుంది. మీరు దాన్ని అనుభవిస్తారు. కుటుంబ కార్యక్రమాలు, పుణ్యక్షేత్రాలను చూడడం వంటివి చేస్తారు. అలాగే రాజపూజ్యం 7, అవమానం 2గా ఉంది. ఇది అన్ని రాశుల కన్నా ఉత్తమమైన స్థితి. ఉన్నత స్థానంలో ఉన్న వారికి కీర్తి, గౌరవం, సన్మానాలు లభిస్తాయి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అప్పుడప్పుడు ఇబ్బంది పెట్టినా అవి సులభంగానే తగ్గిపోతాయి. మిగతా పెద్ద సమస్యలైతే మీకు ఏమీ లేవు. మీనరాశి వారికి ఇది దైవానుగ్రహ సంవత్సరం అని చెప్పచ్చు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీకు దైవ దీవెనగా మారుతుంది. అందుకే 2026 సంవత్సరంలో ఐదవ తిరుగులేని అదృష్ట రాశి మీనరాశి అని చెప్పుకోవచ్చు. ఇక మొత్తం మీద తిరుగులేని అదృష్టాన్ని పొందబోయే 5 రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. గ్రహాల అనుకూలత వల్ల 12 రాశుల్లో ఈ 5 రాశుల వారికి అదృష్టం, విజయాలు ఎక్కువగా అందుతాయి. అందులో సింహరాశి, తులారాశి, వృశ్చిక రాశి, కుంభరాశి, మీనరాశుల వారు ఉంటారు. ఈ 5 రాశుల వారికి ఈ సంవత్సరం అదృష్టం విపరీతంగా వస్తుంది. మీరు ఏది తలపెట్టినా అందులో విజయాలు కలుగుతాయి. గౌరవం, కీర్తి, డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఇక 12 రాసుల వారు పాటించవలసిన సాధారణ పరిహారాలు ఏమిటో కూడా చూద్దాం. ఈ సంవత్సరం కొందరికి సవాళ్లతో మొదలై చివరకు ఆశీర్వాదాలతో ముగుస్తుంది. ఈ ఏడాది ముఖ్యంగా భక్తి, కర్మ, సహనం మరియు సానుకూల ఆలోచనలు ఉన్నవారికి విశ్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుంది.
కొత్త అవకాశాలు ఇస్తుంది. అన్ని రాశుల వారు గ్రహ దోషాలు ఏవైనా ఉంటే అవి తొలగిపోవడానికి ఇప్పుడు చెప్పే ఈ 3 పరిహారాలను చేయండి. ప్రతి శనివారం శనిదేవుడి యొక్క అనుగ్రహం కోసం సమీపంలో ఉన్న దేవాలయాల్లో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. అలాగే ప్రతి గురువారం గురువు అనుగ్రహం కోసం పేద విద్యార్థులకు పుస్తకాలను దానం చేయండి, లేదా గురువులకు పెద్దవారికి మీ శక్తి కొలది సాయం చేయండి. ప్రతి ఆదివారం ఆరోగ్యం, ఆత్మవిశ్వాసం కోసం సూర్య భగవానుడికి నమస్కారం చేయండి. నీటిని అర్ఘ్యంగా సమర్పించండి. ఈ పరిహారాలు పాటిస్తే మీ పనులన్నీ శ్రద్ధతో చేస్తే 2026 సంవత్సరం అంతా మీకు ఖచ్చితంగా శుభ ఫలితాలను అందిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.